ప్రపంచ కార్మిక వర్గ పోరాట దిన మేడేను పురస్కరించుకొని కాకినాడ జిల్లా మండల కేంద్రం పెదపూడి శివారు కైకవోలు సెంటర్లో ఏపీఆర్సీఎస్ జెండాను ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజబాబు ఆవిష్కరించారు. పెద్ద సంఖ్యలో కార్మికులు, కర్షకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏప్రిల్ 14న నెల్లూరు జిల్లా నుండి శ్రీకాకుళం వరకు ప్రత్యేక హోదా, ప్రజా సమస్యలపై సాగుతున్న జన చైతన్య యాత్ర బృందం, అరుణోదయ కళాకారులు పాల్గొని తమ ఆటపాటలతో ప్రజలను ఉత్తేజపరిచారు. చికాగో అమరవీరులకు నివాళులర్పించారు. ఉమ్మడి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వల్లూరి రాజబాబు, పి రమేష్, పిఓడబ్ల్యూ స్త్రీ విముక్తి రాష్ట్ర నాయకులు పి గంగా, అరుణోదయ సాంస్కృతిక సమైక్య తెలంగాణ కార్యదర్శి మల్సూర్, ఏపీ కార్యదర్శి సుధాకర్, ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు మడికి సత్యం, అప్పలస్వామి తదితరులు పాల్గొన్నారు.
నుంచి శ్రీకాకుళం వరకు నిర్వహించినటువంటి జనచైతన్య యాత్ర రథం నేడు పెదపూడి చేరుకుంది. ఈ యొక్క అరుణోదయ బృందం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ ఆటపాటలతో ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ యొక్క జనచైతన్య రథం యొక్క డిమాండ్స్ ఏంటంటే, ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించకుండా మరి తప్పుడు పరిష్కరించలేనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ప్రజల్ని నిరంతరం కూడా వంచిస్తూ ఉన్నారు. 73 సంవత్సరాలుగా ప్రజలు ఓట్లేస్తూ ఉన్నారు. ఓట్లు వేసుకున్న నాయకులు విపరీతమైనటువంటి ఆస్తులు సంపాదించుకుంటూ ఉన్నారు. ఓట్లేసినటువంటి ప్రజానీకం ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. మరింత పేదరికం పెరిగిపోతూ ఉంది. ఈ యొక్క పాలకవర్గ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క పెట్టుబడిదారీ విధానాలు, అలాగే భూస్వామ్య వర్గ విధానాలు తీసుకొచ్చి ప్రజలపైన భారాలు మోస్తూ ఉన్నారు. ప్రజలపై ధరల భారం పెరుగుతూ ఉంది, నిరుద్యోగం పెరుగుతూ ఉంది, అణిచివేత పెరుగుతూ ఉంది. మరి రకరకాల అసమానత.